ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, దసరా సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు అంటే ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే దసరా సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రకటించారు, ఎన్ని రోజులు ప్రకటించారు అనే వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పాఠశాలలు ప్రారంభమయ్యాయంటే చాలు విద్యార్థులు సెలవుల కోసమే ఆతృతగా ఎదురు చూస్తుంటారు. ఇక ఈ ఏడాది పాఠశాలలు మొదలు కాగానే వరుసగా జోరు వర్షాలు కురవడంతో చాలా ప్రాంతాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఇక ఆగస్టు మూడో వారంలో వరుసగా 5 రోజులు సెలవులు రానున్న సంగతి కూడా తెలిసిందే. ఆగస్టు 15వ తారీఖున ఇండిపెండెన్స్ డే, ఆగస్టు 16వ తారీఖున వరలక్ష్మి వ్రతం, ఆగస్టు 17వ తారీఖున శనివారం చాలా స్కూళ్లకు సెలవు ఉంటుంది. ఇక ఆగస్టు 18వ తారీఖున ఆదివారం, అలాగనే ఆగస్టు 19వ తారీఖున సోమవారం రాఖీ పండుగ రానున్నాయి. దాంతో వరుసగా 5 రోజులు సెలవులు రావటం పట్ల విద్యార్థులు సంతోషంగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా తాజాగా రాష్ట్ర ప్రభుత్వం దసరా సెలవులు ఎప్పటి నుంచో ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దసరా సెలవులకు సంబంధించి కీలక ప్రకటన విడుదల చేసింది. ఇక ఈ ఏడాది దసరా సెలవులు ఎప్పటి నుంచి ఉండబోతున్నాయి, ఎన్ని రోజులు ఉన్నాయి అనే దానిపై కీలక ప్రకటన చేసింది ప్రభుత్వం. ఇక ఈ ఏడాది దసరా సెలవులు అక్టోబర్ 4 నుంచి 13 వరకు ఉండనున్నాయి. ఇక క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు కూడా దసరా సెలవుల్లో ఎలాంటి మార్పు లేదు. అంటే ఈ ఏడాది దసరా పండుగ సందర్భంగా స్కూళ్లకు 10 రోజులు సెలవులు అయితే ఇస్తుంది ప్రభుత్వం. ఇక క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 22 నుంచి 29 వరకు ఇస్తారు. మరోవైపు సంక్రాంతి సెలవులు 2025 జనవరి 10 నుంచి 19 వరకు అయితే ఉంటాయి. ఇక ఈ ఏడాది ఏపీలో పాఠశాలలకు 232 రోజులు పని దినాలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే 83 రోజులు సెలవులు అయితే ఉండనున్నాయి. ఈ క్యాలెండర్ ప్రకారం ఉన్నత పాఠశాలలు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటాయి. ప్రాథమిక పాఠశాలలు ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు ఉంటాయి. ఇక తెలంగాణలో కూడా దసరా సెలవులను ఎప్పుడో ప్రకటించారు. ఇక అకాడమిక్ క్యాలెండర్లో దీనిపై ప్రకటన చేశారు. ఈ మేరకు తెలంగాణలో దసరా సెలవులు అక్టోబర్ 2 నుంచి 14 వరకు అనగా 12 రోజుల పాటు హాలిడేస్ అయితే రానున్నాయి. ఇక తెలంగాణతో పోలిస్తే ఏపీలో దసరా సెలవులు తక్కువగా ఉండనున్నాయి. అలానే తెలంగాణలో సంక్రాంతి సెలవులు జనవరి 13 నుంచి 17 వరకు 2025 వరకు ఇవ్వనున్నారు. ఇక ఈ సెలవులు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సమానంగా వర్తిస్తాయి.